నర్వ మండలంలోని బెక్కరపల్లి గ్రామంలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి మరియు ముఖ్య నాయకులు ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులకు సెమీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షల్ని తెలియజేశారు. అనంతరం వారికి క్రిస్మస్ బహుమతుల్ని అందించారు.
మీరు ముందుకు రండి. కొన్ని సమయాభావం వల్ల లేకపోతే ఈ బిజీ షెడ్యూల్ వల్ల మీ దగ్గర మీకు సమయం ఇవ్వకపోయి ఉండొచ్చు, లేదా ఏదైనా మీరు అనుకున్నంత సమయం దొరకకపోయి ఉండొచ్చు. కానీ ఈ ఏదైనా పని పర్సువేషన్ చేస్తేనే అవుతుంది. మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ అడగడం, తర్వాత మర్చిపోవడం, తర్వాత మళ్ళీ ఎప్పుడో నేను క్రిస్మస్కో దానికి వచ్చినప్పుడు అడగడం నాకు కూడా బాధనే. నాకు కూడా ఏమనిపిస్తుంది, ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు నేను ఏదైనా కొంత చేసి ఉండాలా, అప్పుడే కానీ తృప్తిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది మరీ ముఖ్యమైనది. ఈ ఈ గుళ్ళు కట్టడం కానీ, ఈ చర్చిలు కట్టుకోవడం కానీ, ప్లేస్ కానీ, లేకుంటే ఇతరత్ర ఈ చిన్న చిన్న లైట్ల విషయం కానీ అన్నీ కూడా ఒకసారి వస్తే మీ ముందరే మా నాయకులు జనరల్గా మా మా నాయకులకు చెప్పకుండా నేను ఏ ఊర్లో కాలు పెట్టాను. కానీ ఈసారి నేను హరిబరిలో చెప్పడం మర్చిపోయిన, ఆయన కూడా ఊరు బయటకి చెప్పుకుంటే వస్తున్నా, అన్న మా ఫాదర్ పిలిచారు మీరు రావాలంటే వారు కూడా క్షణం ఆగకుండా వచ్చేసారు. మా నాయకులకు చెప్పి పర్మిషన్ లేకుండా ఎక్కడ పోను నేను జనరల్గా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, దయచేసి నిక్కచ్చిగా చెప్తా ఉన్నా, రేపు రాబోయే రోజుల్లో ఈ పేద మందికి ఎవరెవరికైతే ఇల్లు లేవో ఖచ్చితంగా ప్రియారిటీ బేసిస్లో కొంత ఉండడానికి ఆశ్రయం ఉంటే వాళ్ళకు నెక్స్ట్ లిస్ట్లో, ఏమి ఆశ్రయం లేకుండా కిరాయిలు కట్టుకుని బతికే వాళ్ళకు ఫస్ట్ లిస్ట్లో నూటికి నూరు శాతం ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. ఈ చర్చిలకు సంబంధించి, మీకు శ్మశాన వాటికి సంబంధించి, దాని జగలకు సంబంధించి ఏ విషయం ఉన్నా మీరు ముందుకు తీసుకురండి. ఖచ్చితంగా నా వంతుగా ఖచ్చితంగా కృషి చేస్తా, ఎటువంటి పరిస్థితి ఇంకిపోను. కానీ చేయాల్సిందంతా ఒకటే, ఇక్కడ అడిగి మర్చిపోకండి, ఇక్కడ అడిగి ఇక్కడ ఉండకండి, దయచేసి ముందుకు రండి. ముందుకు వస్తే మీరు రావడం వల్ల మీరు రావడం వల్ల ఖచ్చితంగా ఇది చూడండి, మంచిది, ఇది మంచిది, మైక్ లేకుండా మంచిది. మీరు రావడం వల్ల ఖచ్చితంగా నా వంతుగా నేను నూటికి నూరు శాతం మనం ఉన్నదే మీ అందరితోన. మీరందరూ అనుకుంటే నేను ఎమ్మెల్యేనా, నేనేం చదువుకొని రాసి రాలే. మీలాంటి అందరూ కూడా ఈ బహుజనులు పేదమంది అందరూ కూడా ఆలోచన విధానంతో మా శ్రీహరి అయితే మాకు సేవ చేస్తాడు అని అనుకుని గెలిపించారు. కాబట్టి నా ధర్మం కూడా ఏంటంటే మీకు చేతనైనంత వరకు నేను సేవ చేయడం నా ధర్మం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇళ్ళ విషయం కానివ్వండి, లేకుంటే శ్మశానాల విషయం కానీ, రోడ్ల విషయం కానీ, స్ట్రీట్ లైట్ల విషయం కానివ్వండి, ఇతరత్ర ఏ విషయం ఉన్నా కూడా చర్చ్ పర్మిషన్స్ కానివ్వండి, గతంలోనే నేను ఏం లేనప్పుడే చర్చ్ పర్మిషన్ కోసం అందరితో నాకు కొట్లాడి, ఇలా మా తలక నారాయణ ఉన్నాడు, ఇలా మా అంజాబ్ ఉన్నాడు, అప్పుడు వెనకకి మనం ఆడ ఎలవకుండా చర్చి పర్మిషన్ ఇవ్వకుండా ఆపితే, నేను సర్పంచ్ ఉన్నప్పుడు మొత్తం అందరూ ఆపితే కూడా నేను ఇస్తా, మీకు ఎవరు చెప్పుకోండి చెప్పుకొని చెప్పి పర్మిషన్ ఇచ్చిన ఒక మతం.